అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము తేనె బుడ్డి. ఈ తేనె బుడ్డి మనకు మొదటి రాజుల గ్రంథము 14వ అధ్యాయము 3వ వచనంలో మనకు కనబడుతుంది. యెరోబాము రాజు తన కుమారుడైన అబియా వ్యాధిగ్రస్తుడైనప్పుడు తన భార్యతో ఇలా అంటాడు, నీవు లేచి యెరోబాము భార్యవని తెలియబడకుండా మారువేషము వేసుకొని షిలోహునకు పొమ్ము, ఈ జనుల మీద రాజునగుదునని నాకు సమాచారం తెలియచెప్పిన ప్రవక్తయగు అహీయా అక్కడనున్నాడు. కాబట్టి నీవు 10 రొట్టెలు అప్పములను ఒక బుడ్డి తేనెయు చేత పట్టుకొని అతన్ని దర్శించుము. బిడ్డ ఏమగునో అతడు అనగా ప్రవక్త అయిన అహీయా నీకు తెలియజెప్పునని యెరోబాము తన భార్యతో అంటాడు. అప్పుడు యెరోబాము భార్య మారువేషం వేసుకొని ప్రవక్త అయిన అహీయా దగ్గరకు తన బిడ్డ విషయం గురించి అడగడానికి వెళ్తుంది. అయితే యెరోబాము భార్య మారువేషములో ఉన్నా కానీ ప్రవక్త అయిన అహియాకు ఈ విషయం దేవుడు ముందే తెలియపరిచాడు. ఎందుకంటే యెరోబాము దేవుని దృష్టికి దుర్మార్గంగా ప్రవర్తించాడు. ఇశ్రాయేలుల మీద అధికారిగా నియమించినా కానీ దేవుని ఆజ్ఞలను గైకొని మనఃపూర్తిగా దేవుణ్ణి అనుసరించి దేవుని దృష్టికి అనుకూలముగా ఏ పని చేయలేదు. దేవుని విసర్జించి ఇతర దేవతలను పోత విగ్రహములను పెట్టుకొని దేవునికి కోపము పుట్టించాడు. అందుకు దేవుడు యెరోబాము సంతతి మీదికి కీడు రప్పించి తన బిడ్డను దేవుడు చంపివేశాడు. చూశాం కదా, యెరోబాము ప్రవర్తనను బట్టి శాపాన్ని తెచ్చుకున్నాడు. అయితే ఈ తేనెబుడ్డి మనకు వాక్యానికి సాదృశ్యంగా ఉంది. మారువేషంలో ఉన్న యెరోబాము భార్యను ప్రవక్త అయిన అహీయా ఎలా గుర్తుపట్టాడో అలాగే వాక్యమనే తేనెబుడ్డి మన దగ్గర ఉంది కాబట్టి మనలను మనమే పరీక్షించుకోవాలి. దేవుని దృష్టికి మనము ఎలా నడుచుకుంటున్నాము? దేవునికి అనుకూలమైనవి మనము చేస్తున్నామా? దేవుని దృష్టికి మనము వేషధారుల వలె ఉన్నామా? ఇవన్నీ మనము వాక్యమనే తేనెబుడ్డి ద్వారా పరీక్షించుకుందాము. యెరోబాము భార్య దగ్గర తేనెబుడ్డి ఉన్నట్టుగానే మన దగ్గర కూడా వాక్యం అనే తేనెబుడ్డి ఉంది. కానీ ఈ వాక్యానుసారంగా మనం నడుచుకుంటున్నామో లేదో మనలను మనమే పరీక్షించుకుందాము. మనము దేవుని దృష్టికి వేషధారుల వలె ఉండకూడదు. ఇదే ఈ తేనెబుడ్డి మనకు నేర్పించే పాఠము. Praise the Lord.